ఎన్నికలకు తాము సిద్ధం అంటుంటే చంద్రబాబు భార్య భువనేశ్వరి మాత్రం మా ఆయన సిద్ధంగా లేరు అని అంటున్నారని సీఎం జగన్ సెటైర్లు వేశారు.
ఇక ఎవ్వరూ కూడా ఆ ఇళ్ల పట్టాలను కబ్జా అనే కార్యక్రమం ఎవరు కూడా చేయలేరు. 10 సంవత్సరాలు కాగానే ఇవాళ ఇచ్చే అక్క చెల్లెమ్మలకి ఇచ్చే ఈ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా ఉన్న ఈ పట్టాలు 10 సంవత్సరాలు కాగానే ఆటోమేటిక్గా అక్క చెల్లెమ్మలకు అమ్ముకునేందుకు, ఎవరికైనా వారసత్వంగా ఇచ్చేందుకు, లేకపోతే గిఫ్ట్గా అక్క చెల్లెమ్మలు ఎవరికైనా ఇచ్చేందుకు పట్టా భూములున్న వారికి సమంగా మిగతా హక్కులన్నీ కూడా ఈ పట్టాలు పొందిన పేదలకు కూడా అవే హక్కులే లభిస్తాయి. 10 సంవత్సరాల తర్వాత ఏ తేదీ నుంచి సర్వ హక్కులు లభిస్తాయో తేదీతో సహా స్పష్టంగా కూడా మీకు ఇచ్చే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో పేర్కొనుంది. డీ పట్టా భూమిని రిజిస్ట్రేషన్, డీ పట్టా భూమిని రిజిస్ట్రేషన్ భూమిగా మార్చేందుకు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్ఓసి కావాలి అని చెప్పి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్లీ ఇవన్నీ కూడా జరిగిపోతాయి. అంతేకాదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీ చేతుల్లో ఉంది కాబట్టి బ్యాంకు రుణాలు కూడా ఎవరికి కావాలన్నా కూడా సులభంగా తక్కువ వడ్డీకే ఆ అక్క చెల్లెమ్మలకి ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇవన్నీ నేను ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా ఎందుకు నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను అని అంటే దానికి కారణం ఏమిటి అని అంటే, ఇంతగా నా అక్క చెల్లెమ్మల గురించి, ఇంతగా నా పేదల గురించి, వారికిచ్చే స్థలాల గురించి, వారికి దక్కాల్సిన హక్కుల గురించి, వారికిచ్చే ఆస్తుల గురించి, ఇంటి స్థలాలు, ఇళ్ల నిర్మాణం ద్వారా వారికి దక్కాల్సిన ఆత్మ గౌరవం గురించి ఇంతగా ఆలోచన చేస్తా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా చూశారా అని అడుగుతా ఉన్నాను, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. కారణం ఏమిటి అని అంటే, ఆ అక్క చెల్లెమ్మలకు ఒక మంచి అన్నగా, ఆ అక్క చెల్లెమ్మలకు ఒక మంచి తమ్ముడిగా ఈరోజు ఈ ముఖ్యమంత్రి స్థానంలో వాళ్ళ బిడ్డ ఉన్నాడు కాబట్టే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అన్నది ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
ఇంతగా గ్రామ స్వరాజ్యానికి, ఇంతగా పేదల స్వరాజ్యానికి అర్థం చెబుతున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం మాత్రమే అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాల విషయంలో ఎన్నికల మేనిఫెస్టోలో మనం ఏం చెప్పామో తూచా తప్పకుండా పాటిస్తా ఉన్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో మన ప్రతిపక్షం సృష్టించిన అవరోధాలన్నీ కూడా ఒక్కొక్కటి కూడా దాటుకుంటూ దేవుడి దయతో ఈ రోజున అక్క చెల్లెమ్మలకందరికీ కూడా మంచి చేసే దిశగా వేగంగా అడుగులు వేయగలుగుతా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే 2019లోనే అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి చర్యలు ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా 71,811 ఎకరాలను భూమిని సేకరించి గుర్తించి పంపిణీ చేయడం జరిగింది. ప్రైవేట్ లేఅవుట్లకు ధీటుగా.
వేల కోట్ల ఇసుక లూటీ నిజమని తేల్చిన కేంద్ర కమిటీ నివేదికపై నోరు మెదపవేంటి జగన్ రెడ్డి అంటూ జగన్ రెడ్డిపై ఫైర్ అయిన టీడీపీ నేత పట్టాభి.
ఇసుకని అక్రమంగా తవ్వేస్తా ఉన్నారని చెప్పి స్వయంగా కేంద్ర మంత్రిత్వ శాఖ తెలియజేస్తా ఉంది. ఏమయ్య జగన్ రెడ్డి, ఆ రోజున పార్టీ పరంగా మేము అన్ని ఆధారాలతో మాట్లాడితే బుకాయించావు కదా, ఈ రోజున దీనికి ఏం జవాబు చెప్తావు? స్వయంగా కేంద్ర మంత్రిత్వ శాఖ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వారి నివేదికను సమర్పించారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గత సంవత్సరం మార్చిలోనే అన్ని ఇసుక రీచ్లలో తవ్వకాలని తక్షణమే నిలిపివేయండి, మెకనైజ్డ్ శాండ్ మైనింగ్కి మేము ఒప్పుకోము, మెకనైజ్డ్ కానీ సెమీ మెకనైజ్డ్ శాండ్ మైనింగ్ని పూర్తిగా నిలిపివేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆ ఆదేశాలని బేఖాతరు చేస్తూ విచ్చలవిడిగా ఇసుక దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితులలో స్వయంగా కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ యొక్క కమిటీ వాళ్ళు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వాళ్ళు నివేదిక సమర్పించారు. ఆ నివేదికలో చాలా స్పష్టంగా in every sand mining reach approximately 1000 to 2000 tons of sand per day per reach is being extracted illegally. అయ్యా జగన్ రెడ్డి, ఏమయ్య పెద్దిరెడ్డి, సంబంధిత మంత్రిత్వ శాఖ నీదే కదా, ప్రతిసారి నీ చెంచా వెంకటరెడ్డిని వేసుకుని వస్తావు కదా మీడియా ముందుకి, ఏం సమాధానం చెప్తావా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ఏం సమాధానం చెప్తావు? ఏ 2 రోజుల నుంచి నోరు పెగలట్లేదా? నోళ్లు చచ్చుపడిపోయాయా? నాలుక మడత పడిపోయిందా నీకు మీ నాయకుడు జగన్ రెడ్డికి? సమాధానం చెప్పండి దీనికి. A central government ministry itself is saying that you are looting 1,000 to 2,000 tons of sand illegally from every sand reach in the state. ఇంకా ఏం చెప్తా ఉన్నారు? చట్ట విరుద్ధంగా మాన్యువల్ వేబిల్స్ ఇస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. అవి కూడా ఈ రోజు కూడా పత్రికల్లో, ప్రధాన దినపత్రికల్లో వచ్చాయి. ఆఖరికి నిన్న ఫిబ్రవరి 22వ తేదీని కూడా మీరు మాన్యువల్ బిల్స్ ఇస్తా ఉన్నారు. Non issue of computer generated transport permits, computer generated permits ఇవ్వట్లేదని చెప్తా ఉన్నారు with bar code. Non availability of CCTV cameras at the reach. ప్రతి ఒక్క ఇసుక రీచ్లో సీసీటీవీ కెమెరాలు పెట్టి అక్రమ ఇసుక మైనింగ్ ని అడ్డుకోవాలని చెప్పి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో అవి పాటించట్లేదని చెప్తా ఉన్నారు. Tracking of vehicles and trucks, GPS విధానంతో ప్రతి ఒక్క శాండ్ రీచ్ నుంచి బయలుదేరేటటువంటి వాహనం ఎక్కడికి వెళుతుందో ట్రాకింగ్ సిస్టమ్ పెట్టాలి, అది పెట్టలేదని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇన్ని వయలేషన్స్ గతంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్పిందో, మా నాయకులు ఇసుక రీచ్ల దగ్గరకు వెళ్ళి ఆ రోజున ఏ అంశాల మీదైతే ఈ ప్రభుత్వాన్ని నిలదీశారో అవే అంశాలని రిపోర్ట్లో పెట్టి మరీ అడుగుతా ఉన్నారు ఇవాళ.
తాడేపల్లిగూడెంలో ఈ నెల 28వ తేదీన నిర్వహించే జనసేన తెలుగుదేశం పార్టీల సంయుక్త భారీ బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లను ప్రాంగణాన్ని పరిశీలించిన జనసేన కమిటీ చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నేతలతో చర్చించి పలు సూచనలు చేశారు.
జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నిర్వహించబోయే ఒక అద్భుతమైన బహిరంగ సభ 28వ తారీఖున తాడేపల్లి నియోజకవర్గంలో జాతీయ రహదారి పక్కన ప్రత్తిపాడు అనే గ్రామంలో ఈ రోజు నుంచి పనులు ప్రారంభించాం. ఈ సభ ప్రాంగణం 21 ఎకరాలు. పెద్దలు కృష్ణమూర్తి గారు పెద్ద పెద్ద మనసుతోటి బొలిశెట్టి శ్రీను గారు రిక్వెస్ట్ చేసినప్పుడు ఆయన అంగీకరించి ఈ మీటింగ్ నిర్వహణకి స్థలం ఇచ్చినందుకు ముందుగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. లక్షల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇది మొట్టమొదటిసారి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఎన్నికలకు సిద్ధమయ్యే విధంగా ఒక చక్కటి సభ.
ఇరు పార్టీల నాయకులు, మా పార్టీ అధ్యక్షులు అనేక అంశాలపైన ప్రత్యేకంగా ప్రసంగించి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి మరొక్కసారి ఒక మంచి పరిపాలన తీసుకొచ్చే విధంగా, అభివృద్ధి జరిగే విధంగా, సంక్షేమం ఇంకా మెరుగైన సంక్షేమం జరిగే విధంగా, ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఏ విధంగా కంకణం కట్టుకుని ఈ పొత్తులో భాగంగా ముందుకెళ్తున్నాం వివరించడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాం. కేవలం రాజకీయ లబ్ధి కోసం కాదు, ఈ కలయిక అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, భావితరాలను దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఒక మంచి ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలకి రాబోయే రోజుల్లో పారదర్శకతతోటి, భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని మంచి ప్రణాళికతోటి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. ఆ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా మేము ప్రకటిస్తాం. అదేవిధంగా ఒక ఉమ్మడి ప్రణాళిక, సమిష్టిగా పనిచేసుకునే విధానం ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మేము ఆహ్వానించడం, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రతి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా ఈ సభకి వాళ్ళు కూడా వచ్చి హాజరవ్వాలని, కలిసి మనం చేసుకుంటున్న ఈ సభని విజయవంతం చేసే విధంగా ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించబోతున్నాం. వేదిక పైన సుమారు 500 మందితోటి ఏర్పాటు చేసే ఈ వేదికలో 250 మంది తెలుగుదేశం పార్టీ నుంచి, 250 మంది జనసేన పార్టీ నుంచి, 175 నియోజకవర్గాల నుంచి కూడా ప్రతినిధులు ఆశీస్సులు అయ్యేటట్టు ఓ చక్కటి ఏర్పాటు మా పార్టీ శ్రేణులందరూ కూడా కష్టపడి చేయబోతున్నారు. రాబోయే 3 రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత సుందరవందనంగా తీర్చిదిద్ది రాజకీయ ప్రస్థానంలో ఒక అద్భుతమైన సభ నిర్వహించడానికి మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా కృషి చేస్తున్నారు. మరింత వేగంగా పనులు జరిగే విధంగా ప్రతి అంశం పైన ఒక మంచి ప్రణాళికతోటి వచ్చిన వారికి తగిన ఏర్పాట్లు, దూర ప్రాంతాల నుంచి తరలి వస్తున్న వారికి పార్కింగ్ ఏర్పాట్లు, ఇటువంటి అంశాలపైన ఖచ్చితంగా లోతుగా మేము విశ్లేషించుకుని ఎక్కడ కూడా ఒక్క పొరపాటు లేకుండా సురక్షితంగా ప్రతి
భువనేశ్వరి మాటలో తెలుస్తుంది చంద్రబాబు పని అయిపోయిందని. మాకు ఎప్పుడో తెలుసు బాబు పని అయిపోయిందని మంత్రి రోజా అన్నారు.
లో నారా భువనేశ్వరి గారి ప్రసంగం చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని. సో మేము ఏదైతే ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో ఈరోజు తన మనసులో మాట, చంద్రబాబు నాయుడికి రెస్ట్ తీసుకునే వయసు వచ్చింది, ఇక ఆయన రెస్ట్ తీసుకుంటాడు, కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి భువనేశ్వరి గారు తన కోరిక బయట పెట్టడం చూస్తుంటే పాపం చంద్రబాబు నాయుడికి పని అయిపోయిందన్న సంగతి అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కుప్పం ప్రజలకి తాను 3 సార్లు ముఖ్యమంత్రి అయినా మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి. 26వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. కుప్పం చిరకాల కోరిక అయిన మరి హంద్రీ నీవా ద్వారా ఏ విధంగా నీళ్లు ఇవ్వబోతున్నారో కళ్ళారా చూడబోతున్నారు. అంతేకాకుండా అక్కడ ప్రజలు కోరుకున్న విధంగా మున్సిపాలిటీని చేశాం, రెవెన్యూ డివిజన్ని చేశాం. ఈరోజు మీరు చూస్తే ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందిస్తూ ఈరోజు ప్రతి ప్రాంతాన్ని కూడా కుప్పంలో అభివృద్ధిని చేస్తుంటే ఇక చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఇక్కడ ఆయన కూడా గెలిచే పరిస్థితి లేదు అనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టే తెలివిగా మా ఆయన రెస్ట్ తీసుకోవాలి, నేను కంటెస్ట్ చేస్తానని భువనేశ్వరి గారు చెప్పడం చూస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు, పోనీ ఇప్పటికైనా ఆమెకు అర్థమైందని. సో కుప్పం ప్రజలకే ఏమీ చేయని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయడన్న సంగతి రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టే కుప్పంతో సహా 2024 175కి 175 జగనన్న కొట్టబోతున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలకి మరింత సంక్షేమాన్ని, మరింత అభివృద్ధిని అందించబోతున్నారు. జై జగన్, జై జగన్, జై జై జగన్.
దిగిపోయే ముందు కూడా జగన్ ఖజానా ఖాళీ చేస్తున్నారు. వైకాపా ప్రచారం కోసం ప్రభుత్వ ధనం ఎలా వాడుతారు? హెలికాప్టర్ని అద్దెకు తీసుకోవడంపై విచారణ చేపట్టాలి అని జనసేన నేత నాదెండ్ల మనోహర్ అన్నారు.
2 హెలికాప్టర్లు ప్రజాధనంతో తీసుకురావాల్సిన అవసరం ఏముందో చెప్పాలి. మేము ఈ రోజున ఖచ్చితంగా నిలదీస్తున్నాం. భారతదేశంలో ఎన్నికలప్పుడు సెక్యూరిటీ రీజన్స్ తోటి కేవలం ఒక ప్రధానమంత్రికే ఉంది అవకాశం ప్రభుత్వ హెలికాప్టర్లు వాడడానికి. ఎందుకు ఈ రోజున ముఖ్యమంత్రి ఆయన సెక్యూరిటీ కోసం ఇబ్బందులు పడుతున్నాడని, ఆయన ప్రయాణం కోసం దిగిపోయే 45 రోజుల ముందు రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసిన ఈ గవర్నమెంట్ మరొక్కసారి 2 హెలికాప్టర్లు తీసుకొచ్చి ఆయన కోసం ఉపయోగిస్తున్నారంటే దీనిపైన ఖచ్చితంగా మేము దీన్ని ఖండిస్తున్నాం. సమగ్రమైన విచారణ కూడా జరగాలి. ఏ కారణాలతోటి మీరు ఈ విధంగా మీరు ప్రజా డబ్బుని దుర్వినియోగం చేస్తున్నారు? దేనికోసం ఈ హెలికాప్టర్లు తీసుకొచ్చి మీ ఎలక్షన్ కోసం, మీ పార్టీ కోసం ఉపయోగించగలుగుతారు? ఆల్రెడీ గతంలో మీరు ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా ఆ వేదికని కేవలం రాజకీయ అంశాలపైనే మీరు ఉపయోగించారు. ప్రతిపక్ష నాయకుల్ని టార్గెట్ చేసి మీరు మాట్లాడారు. అంతేగాని ప్రభుత్వం చేసిన కార్యక్రమాల గురించి మీరు ఎక్కడ చెప్పుకోలేకపోయారు. ఎన్నికల వాతావరణం మొదలైంది, మీరు సభలు నిర్వహించుకుంటున్నారు.
ఇంత అవినీతి జరిగిన ఈ పార్టీ, ఈ ప్రభుత్వం సొంతంగా ఎందుకు వాళ్ళు హెలికాప్టర్లు పెట్టుకోలేకపోయారు? పోయేటప్పుడు కూడా ఎందుకు ఈ విధంగా దాదాపు 25 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసేటట్టు 2 హెలికాప్టర్లు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి సౌకర్యం కోసం ఏర్పాటు చేస్తున్నారంటే దీని వెనుక ఉన్న అధికారులు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాలి. సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఇంకా 45 రోజులే ప్రభుత్వం వచ్చిన తర్వాత డెఫినెట్గా వీళ్ళపైన చర్యలు తీసుకుంటాం. అటువంటి అవకాశం లేదు నాకు తెలిసినంత వరకు. భారతదేశంలో కేవలం మన ప్రధానమంత్రి గారికే ఉంది. ఆయనకి రక్షణ కల్పించాలి కాబట్టి చట్టంలో తీసుకొచ్చారు ఆ మార్పు. ఏ చట్టం పాటిస్తుంది మరి రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం? 2 హెలికాప్టర్లు ప్రజాధనంతో తీసుకొచ్చి రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించడం అనేది మేము ముమ్మాటి ఖండిస్తున్నాం. ఈ సభలో ప్రతి ఒక్క పౌరుడు గర్వపడే విధంగా, తెలుగు జాతి గర్వపడే విధంగా, మన ప్రాంత సంస్కృతి, ఇక్కడున్న కళాకారుల్ని ప్రోత్సహించే విధంగా మా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసికట్టుగా ఒక అద్భుతమైన కార్యక్రమం నిర్వహించబోతున్నాం. మిమ్మల్ని అందరూ కూడా అందులో ఆహ్వానిస్తున్నాం. రండి, మీరందరూ వచ్చి పాల్గొనండి. ఈ సభని మీరు విజయవంతం చేయాల్సిన బాధ్యత మా పార్టీ శ్రేణులకు ఎంత ఉందో ఈ రాష్ట్ర ప్రజలు కూడా అంతే ఉంది. మీరు కూడా రావాలి, పాల్గొనాలి, చూడాలి ఏ విధంగా ఇరు పార్టీలు కలిసినప్పుడు ఈ విధంగా ప్రజల్లో మార్పు తీసుకొచ్చే విధంగా మేము కష్టపడి ప్రయత్నిస్తున్నామో మీరందరూ కూడా ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుకుంటూ, తాడేపల్లిగూడెంలో 28వ తారీఖున జరగబోయే సభని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరగబోయే కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం గురించి మీరు మాట్లాడి అందరూ కూడా వచ్చి పాల్గొనమని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మా ఏర్పాట్లు సుమారు 6 లక్షల మంది కోసం ఏర్పాట్లు చేస్తున్నాం అండి. ఇంకా గ్రౌండ్ లెవెలింగ్ అన్నీ పూర్తయిన తర్వాత కరెక్ట్ అంచనాలకు వస్తాం. తప్పకుండా ఇది గతంలో ఏనాడు లేని విధంగా ఒక అద్భుతమైన సభని మాత్రం ఈ రాష్ట్ర ప్రజలకి అంకితం చేసే విధంగా చేస్తాం, డెఫినెట్గా చేయాలి. నేను అదే అంటగా చట్టంలో చాలా స్పష్టంగా భారతదేశంలో కేవలం ప్రధానమంత్రి గారికే ఉంది రక్షణ కారణంగా, ఇంకెవరికి లేదు. ప్రభుత్వ హెలికాప్టర్లు, ప్రభుత్వ వాహనాలు ఎన్నికలప్పుడు వాడకూడదు అని ఎలక్షన్ కమిషన్ నిబంధన ఉంది, చట్టంలో ఉంది. దాన్ని అతిక్రమించి మీరు హడావిడిగా ఈ 40 రోజులు
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొత్తుల అంశం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే టీడీపీ జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలోకి దిగగా ఈరోజు పొత్తులపై చర్చించేందుకు కాంగ్రెస్ వామపక్ష పార్టీలు సమావేశమయ్యాయి.
ఇస్తాము అని చెప్పి పుణ్యక్షేత్రంలో వాగ్దానం చేసి కూడా ఈ రోజుకి 10 సంవత్సరాలు దాటిపోయినా మన హక్కులలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు బీజేపీ పార్టీ.
బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు ఇస్తాము అంటే ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు, 15 సంవత్సరాలు కావాలి అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని స్పెషల్ స్టేటస్ కోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను అన్న బిల్డప్ ఇచ్చి, అదే బీజేపీ పార్టీలో వీళ్ళ సభ్యులు ఎంపీలు కూడా మంత్రి పదవులు తీసుకున్నారు. కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక బీజేపీ పార్టీతో అధికారం అనుభవించిన తర్వాత ఈయన ముఖ్యమంత్రిగా స్పెషల్ స్టేటస్ కోసము ఒక్క నిజమైన ఉద్యమము చేయలేదు. చేసిన వాళ్ళను కూడా ఆ రోజుల్లో కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, స్పెషల్ స్టేటస్ కోసము అందరము రండి, మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ఎందుకు స్పెషల్ స్టేటస్ రాదో చూద్దాము అన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు. ఆ రోజు మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము, బీజేపీ మెడలు వంచుదాము అన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు. బీజేపీ మీద స్పెషల్ స్టేటస్ కోసం ఒత్తిడి తెచ్చింది లేదు. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పి ఆ మాటను తుంగలో తొక్కినా పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా, అంటే పర్మిషన్లు వాళ్లే ఇచ్చి డబ్బులు వాళ్లే పెట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి అన్నది మనకు వాగ్దానం అయితే పోలవరం ప్రాజెక్టు కూడా కదలలేదు. స్పెషల్ స్టేటస్ ఈరోజు లేదు. స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి మన రాష్ట్రానికి రాయితీలు రాలేదు, మన రాష్ట్రానికి ట్యాక్స్ బెనిఫిట్స్ రాలేదు, కాబట్టి పరిశ్రమలు రాలేదు. పట్టుమని పెద్ద పరిశ్రమలు 10 కూడా రాలేదు కాబట్టే మన బిడ్డలకి ఈరోజు ఉద్యోగాలు రాలేదు. స్పెషల్ స్టేటస్ వచ్చినుంటే పక్క రాష్ట్రాలకు ఇచ్చిన స్పెషల్ స్టేటస్ వల్ల ఒక రాష్ట్రంలో 2000 పరిశ్రమలు వచ్చాయి, ఇంకో రాష్ట్రంలో 10,000 కొత్త పరిశ్రమలు వచ్చాయి. మన రాష్ట్రంలో ఇవేవీ జరగలేదు, ఎందుకంటే మనకు స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి, పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా రాలేదు. సో ఈ రోజు వాస్తవం 10 సంవత్సరాలు అయిపోయినా బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఈ రోజుకి కూడా మనకు చెప్పుకోతగ్గ రాజధాని లేదు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అని సింగపూర్ను చేస్తానని 3D సినిమాలు చూపించాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనకు సరిపోదు అని 3 రాజధానీలు, ఒకటి సరిపోదు అని 3 రాజధానీలు అన్నవారు ఇప్పుడు ఈ రోజుకి ఒక్క రాజధాని కూడా మనకు తయారు చేయలేదు. అయినా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయినా, లేకపోతే స్పెషల్ స్టేటస్ అయినా, విశాఖ రైల్వే జోన్ అయినా, ఉత్తరాంధ్రకి రాయలసీమకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలు అయినా, ఇది ఏ ఒక్కటి చెయ్యకపోయినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం ఏమిటి అంటే అటు పాలక పక్షం, ఇటు ప్రతిపక్షం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, చంద్రబాబు గారి పార్టీ బీజేపీ పార్టీకి తొత్తుల్లా మారాయి. బీజేపీ పార్టీకి బి టీముల్లా మారాయి. బీజేపీ పార్టీ మాకు కావాలి, మాకు కావాలి అని వెంపర్లాడుతున్నాయి. బీజేపీ పార్టీ నాయకులు అమిత్ షాకి, మోడీకి వెళ్ళి సాగిలపడుతున్నారు. వాళ్ళను వాళ్ళను బానిసలుగా చేసుకోవడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాబట్టే ఈరోజు ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కొట్లాడుతుంది. నిన్న కూడా యువత కోసం మేము ఎంతవరకు వెళ్ళి పోరాటం చేశామో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పార్టీ ఆఫీస్లో ఒక రాత్రి మహిళ అయ్యుండి కూడా బయట పోలీసుల భయంతో హౌస్ అరెస్టులు చేస్తారు, ఉద్యమం చెయ్యనీయరు అని గడిపాం. ఆ తర్వాత కూడా పొద్దున్నుంచి అరెస్టు చేస్తాము చేస్తాము అని ఎంత బెదిరించినా కూడా మొండి పట్టు పట్టి ధర్నాలు చేశాము. ఆఖరికి అరెస్టులు అయ్యాము, గాయపడ్డాము, అవమానపడ్డాం కూడా. ఇదంతా పర్వాలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధమే. ఈ ప్రయాణంలో భాగంగానే ఈరోజు ఇటు సిపిఎం పార్టీ అయితేనేమి, సిపిఐ పార్టీ అయితేనేమి నిన్న కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. నిన్న కూడా వచ్చి మేము కూడా యువత కోసం పోరాటం చేయాలి, చేస్తున్నాము, మీకు సంఘీభావం తెలుపుతున్నాము అని వాళ్ళు పెద్ద మనసు చేసుకొని రావడం జరిగింది. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈరోజు సిపిఎం పార్టీ కూడా ముందుకొచ్చింది. ఈరోజు సిపిఎం పార్టీ మేము ఢిల్లీలోనే సీతారాం ఏచూరి గారిని కలవడం జరిగింది. కలిసి పోరాటం చేద్దాము అన్న దాని మీద డిస్కషన్ జరిగింది. ఈరోజు రెండు పార్టీలు, ఇటు శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు అందరూ కలిసి వచ్చి వాళ్ళ డెలిగేషన్తో సహా వచ్చి మాకు అభినందన.